నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి వేళ ప్రధానంగా అబ్కి బార్ చార్సౌ కి బార్ బీజేపీ నినాదం. సో ఇప్పుడు ఆ నినాదానికి ప్రధానంగా మోదీ ప్రధాని మూడోసారి చేయాలనేది బీజేపీ లక్ష్యం, ఆర్ఎస్ఎస్ లక్ష్యం. సో ఇప్పుడు వాస్తవానికి మోదీ వేవ్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉంది అనేది ఒక చర్చ, లేదు అసలు మోదీ వేవే లేదు అనేది మరో చర్చ. సో ఇప్పుడు జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ ప్రభావం వాస్తవానికి ఎన్నికలపైన ఉందా లేదా? ఇంకొక అంశం ఏంటంటే మోదీకి ధీటైనటువంటి ప్రధాన అభ్యర్థి ఎవరు అనే చర్చ కూడా ప్రజల్లో ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి 2014-19తో పోలిస్తే మోదీ ప్రభావం తగ్గిందా, పెరిగిందా, తటస్థంగా ఉందా? ఇది ఒకసారి మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం. అంటే వాస్తవానికి ఈ మధ్యకాలంలో అంచనాలు చాలా వస్తున్నాయి. యోగేంద్ర యాదవ్ లాంటి సీనియర్ సెఫాలజిస్టులు, పొలిటికల్ సైంటిస్టులు చెప్తున్నారు. ఓవైపు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు తెర మీదకి వచ్చి చెప్తున్నారు. కొంత అమెరికన్ సైంటిస్టులు కూడా కొన్ని అంచనాలు, విశ్లేషణలు చాలామంది చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు 70 సీట్లు తగ్గుతుంది బీజేపీకి అనేది యోగేంద్ర యాదవ్ లాంటి సీనియర్ సెఫాలజిస్టుల యొక్క అంచనా. మరి ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తున్నాడు? 303 సీట్లు ఏదైతే ఉందో బీజేపీకి ఇంకా పెరుగుతుందే కానీ తగ్గే పరిస్థితి లేదు, సీట్లు బీజేపీకి తగ్గవు, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమే అధికారంలోకి వస్తుంది అని ఆయన ప్రశాంత్ కిషోర్ కుండబద్దలు కొట్టి మరీ చెప్తున్నాడు. ఇయాన్ బ్రమ్మర్ అనే అమెరికన్ పొలిటికల్ సైంటిస్ట్ ఏం చెప్తున్నాడు అంటే ±10 సీట్లు ఇప్పుడు ఉన్నటువంటి సీట్లతో పోల్చుకుంటే వాటికి ±10 సీట్లు ఉంటాయి అనేది చెప్తున్నారు. రకరకాల అంచనాలు తెర మీదకి వస్తున్నాయి. అయితే అందరూ అంగీకరించే విషయం ఏంటంటే ఇంక్లూడింగ్ ప్రశాంత్ కిషోర్, 2019-14తో పోలిస్తే 2024కి మోదీ బ్రాండ్ కొంత తగ్గింది. అంటే మోదీ ఇమేజ్ పూర్తిగా మసక మారుతోంది రాను రాను అనేది. ఎందుకు తగ్గుతోంది అనేది ప్రశాంత్ కిషోరే ఒక 4 కారణాలు చెప్పాడు. ఆ 4 కారణాలతో పాటుగా మొత్తం ఇంకొక 6 కారణాలు కూడా నేను కలిపి మొత్తం 10 కారణాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి 10 కారణాలు ఏంట్రా అంటే ఇవాళ ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి 4 కారణాలు ఏంటంటే గూగుల్ అనలిటిక్స్ తీస్తే క్లియర్గా తెలుస్తుంది మోదీ హవా ఎంత మేర తగ్గింది అంటే. అది మంచికా చెడుకా ప్లస్సా మైనసా పక్కన పెడితే గూగుల్ అనలిటిక్స్లో మోడీకి సంబంధించినటువంటి సర్చ్ రేటింగ్స్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మొదటి రీజన్. రెండో రీజన్ తీసుకుంటే మోడీ ర్యాలీస్ అంటే ప్రధానంగా మోడీ అప్పట్లో 2019లో వచ్చినటువంటి జనాలు, ఆయన సభలకు వస్తున్నటువంటి ఆదరణ, ర్యాలీలకు వచ్చినటువంటి జనం అప్పటికి ఇప్పటికీ వాస్తవానికి తగ్గింది. ఆ జన సమీకరణ కూడా పూర్తిగా లేదు. కంపేర్ చేసి చూస్తే స్పందన సమీకరణ కరువైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది రెండో కారణం. ఇక మూడో రీజన్ ఏంటంటే మోదీ ఇంటర్వ్యూలు లైవ్లు ఇవ్వటం తగ్గింది. అంటే గతంలో అంత ఎక్కువగా ఇచ్చినటువంటి మోదీవి ఇవాళ ఆ లైవ్లు ఇవ్వటం తగ్గింది. 2014లో పీకే మోడీ టీంలోనే ఉన్నారు. టీవీల్లో అప్పట్లో మోదీకి వచ్చినప్పుడు 2014, 19, 24తో చూస్తే అక్కడ టీవీ రేటింగ్స్ కూడా క్రమేపీ పడిపోతున్నటువంటి పరిస్థితి. అంటే బీజేపీ మద్దతుతో నెలకొన్నటువంటి జీ నెట్వర్క్లో కూడా ఇవాళ మోదీని బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. అంటే మరి రేటింగ్స్ ఎంత మేర తగ్గాయో ఒకసారి మీరే ఆలోచన చేసుకోవచ్చు. సో ఇది మూడవ కారణం. ఇక నాలుగో రీజన్ తీసుకుంటే యూట్యూబ్స్లో చూసుకుంటే ప్రధానంగా యూట్యూబ్స్లో ఇవాళ వాస్తవానికి పబ్లిక్ రెస్పాన్స్ ఇట్టే అర్థమైపోతుంటుంది. అది పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అనుకుంటే వ్యూవర్షిప్ త్వరగా అర్థమైపోతుంది. దానికి ఎవడు రేటింగ్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే అప్పట్లో మోడీ ఇంటర్వ్యూలు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన దాన్ని కంపేర్ చేసుకుంటే మోదీ అంటే మోదీకి మోదీ వ్యూవర్షిప్పే. గతంలో 2019, 14లో మోదీ వ్యూవర్షిప్ చూస్తే బాగా క్రమేపీ డ్రాస్టిక్గా తగ్గింది అనే ఒక అంచనాలు కనిపిస్తుంది. ఎందుకంటే అక్షయ్ కుమార్ అప్పట్లో మోదీని ఇంటర్వ్యూలు చేస్తే దానికి వచ్చినటువంటి వ్యూస్ దాదాపుగా 75 మిలియన్ వ్యూస్. దానికి ఏ స్థాయిలో అప్పట్లో వ్యూస్ వచ్చినాయో లెక్కేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అంత రీతిన మోదీ గతం ఎన్నడూ లేనటువంటి ఇంటర్వ్యూస్ యూట్యూబ్ కానీ లేకుంటే అంటే యూట్యూబ్ అంటే యూట్యూబర్స్కి ఇవ్వలేదు కానీ శాటిలైట్ ఛానల్స్కి ఇచ్చారు. అవన్నీ కూడా యూట్యూబ్స్లో అప్లోడ్ అయినాయి. దాదాపుగా ఏ స్థాయిలో పడిపోయిందంటే దేనికి కూడా పూర్తిగా అంత స్థాయిలో వ్యూస్ రానటువంటి పరిస్థితి, టీవీ ఛానల్స్కి రేటింగ్ కూడా రానటువంటి నేపథ్యం. కానీ యాంటీ మోడీకి సంబంధించినటువంటి వేవ్ ఎంతగా ఉంది అని చూస్తే ధ్రువ్ రాఠీ చేసినటువంటి వీడియోస్కి ప్రధానంగా అది డెమోక్రసీకి సంబంధించినటువంటి మోడీ వ్యతిరేకంగా చేసినటువంటి వీడియోకి 2.5 మిలియన్ వ్యూస్ వచ్చినటువంటి పరిస్థితి. అంటే యాంటీ మోడీ వేవ్ ప్రజల్లో ఎంత మేర ఉందో మీకు అర్థమవుతుంది. ఇది నాలుగవ రీజన్. ఇక ఐదో రీజన్ తీసుకుంటే గ్రౌండ్ రిపోర్ట్స్. ప్రధానంగా పెద్ద ఎత్తున నార్త్ రీజన్లో ఏదైతే బీజేపీ హవా గట్టిగా ఉందనుకున్న భావిస్తున్నటువంటి రీజన్ చూసుకుంటే రాజస్థాన్, యూపీ, బీహార్ ఇక్కడంతా కూడా గ్రౌండ్ రిపోర్ట్స్లో మోదీ క్రేజ్ తగ్గింది. మరీ ముఖ్యంగా అక్కడ జాట్స్ కమ్యూనిటీ కానీ రాజ్పుట్స్లో కానీ తీవ్రమైనటువంటి వ్యతిరేకత మోదీ పట్ల ఉంది. వాళ్ళందరూ కూడా బహిరంగంగా చెప్తున్నారు. బాయ్కాట్ బీజేపీ అనే ఒక నినాదం కూడా తీసుకుని వాళ్ళు వ్యతిరేకంగా క్యాంపెయిన్ కూడా రన్ చేస్తున్నారు. మరి దాంతో పాటుగా కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా అకాలీదళ్ కానీ బిజు జనతాదళ్ కానీ వాస్తవానికి బీజేపీతో కలవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారు ఆయా ప్రాంతాలకు చెందినటువంటి కొన్ని పార్టీలు రాజకీయంగా. సో ఇది చూసుకుంటే ఇది ఒక ఐదో రీజన్. ఇక ఆరో రీజన్ తీసుకుంటే ఆర్ఎస్ఎస్లో గతంలో ఏదైతే ఉత్సాహం ఉన్నిందో మోడీని గెలిపించాలి, బీజేపీని మరొకసారి తీసుకురావాలి ప్రభుత్వం లేకని ఏదైతే ఉత్సాహం ఉందో ఆ ఉత్సాహం పూర్తిగా తగ్గిపోయింది. అంటే 2014-19లో గెలవాలని చేసినటువంటి ఆ ఆర్ఎస్ఎస్ టీమ్స్ కానీ లేకుంటే బీజేపీ అనుబంధ సంఘాలు కానీ ఇప్పుడు అంత స్థాయిలో అంత రీతిన చేయడం లేదు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అనేక విభాగాలకు సంబంధించినటువంటి మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి సహజంగా. ఆర్ఎస్ఎస్ పరివార క్షేత్ర మీటింగ్స్ అంటారు. అందులో కూడా కొంత భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆయా క్షేత్రాలకు వచ్చినటువంటి మీటింగ్ వచ్చినటువంటి పరివార క్షేత్రాలకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కొంత భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కేవలం మోదీని మూడోసారి ప్రధాని చేయండి అనేది మాత్రమే వాళ్ళకి ఇచ్చినటువంటి గైడ్ లైన్. అందుకే ఈసారి మోడీ గ్యారంటీ ఆయన స్పీచ్లు అబ్జర్వ్ చేస్తే కూడా గతంలో ఎప్పుడూ చేయనటువంటి పరిస్థితులు లేవు. ఈసారి ఖచ్చితంగా కూడా కేవలం మోదీ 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 ఇదే కనిపిస్తుంది తప్పితే గతంలో ఏం చేశారు, బీజేపీ ఏం చేసింది దేశానికి కానీ ఈ 10 ఏళ్ల మోదీ పాలన ఏంటి అనేది కూడా చెప్పే పరిస్థితి లేదు. ఇది ఆరో కారణం. ఇక ఏడో కారణం తీసుకుంటే స్టాక్ మార్కెట్లు. వాస్తవానికి కూడా స్టాక్ మార్కెట్లు ప్రధానంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఇవాళ వొలటాలిటీ చూస్తోంది. రీసెంట్గా చూస్తే 5 ట్రిలియన్కు చేరినటువంటి స్టాక్ మార్కెట్స్ బాగా ఒడిదుడుకులు, అంటే గతంలో ఎన్నడూ ఎదుర్కోలేనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది, పడుతోంది, లేస్తోంది. కానీ రాజకీయ పరిణామాలు కూడా ఈ స్టాక్ మార్కెట్స్ పైన ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లోనే మోదీకి పెద్దగా వేవ్ లేదనటానికి ఒకవేళ ఈ రాజకీయ పరిణామాలపైన ఖచ్చితంగా కూడా అనుమానం రేకెత్తించే అంశం ఒకటి స్టాక్ మార్కెట్స్ కూడా అని చెప్పాలి. సో ఇక ఎనిమిదో రీజన్ ఓటింగ్ శాతం తగ్గటం. ఎనిమిదో కారణం బలంగా అంటే బీజేపీ ఎక్కడైతే బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ బీజేపీకి ఓటింగ్ శాతం తగ్గటం. ఇది దేనికి సంకేతం? ఖచ్చితంగా మోదీ వేవ్ లేదన్న దానికి ఇది ఖచ్చితంగా సంకేతంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీ పట్ల అనాసక్తి, అసంతృప్తి ఉంది కాబట్టే బీజేపీ బలమైనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ ఓటింగ్ శాతం తగ్గటం. ఇక తొమ్మిదో కారణాలు. తొమ్మిదో కారణంగా ఏం చెప్పుకోవచ్చు? మోదీ ప్రసంగాలు ఉన్నటువంటి తీరు. గత 10 ఏళ్లలో మోదీ వల్ల చేసినటువంటి లాభం ఏంటి దేశానికి అని చెప్పకపోగా ఆయన స్పీచ్ల్లో కాన్ఫిడెన్స్ కూడా కనిపించట్లే ఇవాళ. అంటే మోదీకి ఎందుకు ఓటు వేయాలో చెప్పకపోగా కూటమికి ఎందుకు వేయకూడదో చెప్పే పరిస్థితి ఇవాళ మోదీ స్పీచ్లో ప్రధానంగా మనం గమనించవచ్చు. అంటే కేవలం మతపరమైనటువంటి విభజన, Hindu Muslim agenda, Pakistan India agenda, ఇదే ఒక చర్చ ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే మోదీ అదే ఒక బలహీనతగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున అంటే మోదీ ఏం చేశాడో చెప్పకపోవడం అనేది వాస్తవానికి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పాలి. ఇంకొక 10వ అంశం ఏంటంటే మోడీ ఎజెండా సెట్ చేయటం. వాస్తవానికి కూడా గత 2014-19 ఎన్నికల్లో రాజకీయ ఎజెండాని మోదీ సెట్ చేసేవాడు. అప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా మోదీని డిఫెండ్ చేసుకుంటా మోదీ ఎంట పరుగులు తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో, గత ఎన్నికలకి ఈ ఎన్నికలకు చూస్తే ఇప్పుడు ప్రతిపక్షాలు ఎజెండా సెట్ చేస్తున్నాయి. ఓవైపు రిజర్వేషన్స్ అంశమైనా, లేకుంటే వారసత్వానికి సంబంధించినటువంటి పన్నుకు సంబంధించిన అంశమైనా అపోజిషన్కు రియాక్ట్ అవుతున్నాడు మోడీ. అంటే అపోజిషన్ ఎజెండా సెట్ చేస్తుంది, మోడీ దానికి రియాక్ట్ అవుతూ వస్తున్నాడు, ఏం చేస్తున్నాడో చెప్పట్లేదు. సో ఇట్లా మోదీ హవా పూర్తిగా తగ్గింది, మోదీ ఇమేజ్ డ్రాప్ అవుట్ అయ్యింది అనే దానికి ప్రధానంగా 10 కారణాలు. ఇది కొంతమంది మేధావులు చేస్తున్నటువంటి అంచనాలే, మేధావులు చెప్తున్నటువంటి మాటలే నేను మీ ముందు పెట్టాను. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ 4 ఫ్యాక్టర్స్ చెప్పాడు, మేధావులు ఇంకొక 6 ఫ్యాక్టర్లు కలిపి మొత్తం 10 ఫ్యాక్టర్లు ప్రజల ముందు ఉంచుతున్నారు. పెద్ద ఎత్తున ఈ 10 ఫ్యాక్టర్లు చాలా కీ ఫ్యాక్టర్లుగా మారబోతున్నాయి. ఇవే ఇవాళ జనరల్ ఎలక్షన్స్కి ప్రభావితం చూపబోతున్నాయి. ఇక 6, 7 ఫేస్ ఎన్నికలు చాలా కీలకంగా ఉన్నాయి కాబట్టి ఏం జరగబోతుంది అనేది మాత్రం కొంత పెద్ద ఎత్తున సంశయంగా మారింది. కానీ ఇవాళ మోదీకి ధీటైనటువంటి లీడర్ ఎవరనే చర్చ మాత్రం ప్రజల్లో బలంగా ఉంది. ఇప్పటికి కూడా ఇండియా కూటమి నుంచి ప్రధాన అభ్యర్థి ఎవరు అనేది మాత్రం ఇప్పటికి కూడా ఇంకా క్లారిటీ లేదు, ఎవరు చెప్పట్లేదు. దానికి సంబంధించినటువంటి అంశంలో కౌన్ బనేగా కరోడ్పతి అంటూ కూడా తాజాగా ఖర్గే రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి మోడీకి ఇతర లీడర్లతో కానీ ఇతర పార్టీలతో కానీ కంపేర్ చేయొద్దు, మోడీని మోడీతోనే కంపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 2024లో ఇప్పుడున్నటువంటి తీరుకి, 19, 14లో ఉన్నటువంటి తీరుకి మోదీకి మోదీతోనే కంపేర్ చేయలేదు. ఎందుకంటే అప్పుడున్నటువంటి మోదీ హవా, ప్రభావం, ప్రభ ఎంతగా వెలిగిందో, మరి విశ్వగురువుగా చెప్తున్నటువంటి మోడీకి ఇవాళ ఏమైంది అనేది మాత్రం కొంత పెద్ద ఎత్తున అందరిలో ఉన్నటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. సో మీరు కూడా మోదీ ప్రభావం తగ్గిందా, 10 కారణాలకు మీరు ఏకీభవిస్తారా, లేకుంటే ఇతరత్ర కారణాలు ఏమైనా మీరు జోడించేస్తారా, లేకుంటే మీకేమనిపిస్తుంది? మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ 10 కారణాలు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos please watch hashtag.